గీత వాళ్ళ నాన్న గీత అయితే అలా భోజనం తింటూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మ వడ్డిస్తూ ఉంటే వాళ్ళైతే భోజనం తింటూ ఉంటారు. ఇంతలో మహారథి వాళ్ళ ఆవిడతో ఇలా అంటూ ఉంటాడు. ఆ అఖిల్ అయితే ఆ అఖిల్ని గీత దగ్గరుండి మార్చేస్తుంది. అఖిల్ మనసుని గీత మార్చి అఖిల్ని తన వైపు తిప్పుకోవాలని చూస్తుంది గీత. ఎలాగైనా సరే ఆ గీతని సర్వనాశనం చేయాలి. తనని తన కుటుంబాన్ని నేను సర్వనాశనం చేసేంత వరకు నా నాకు నిద్ర పట్టదని చెప్పి మహారథి అంటాడు. ఇంతలో గీత వాళ్ళు భోజనం తింటూ ఉండగా వాళ్ళకైతే కరెంట్ కట్ అవుతుంది. ఇక పవర్ కట్ అవటంతో గీత అయితే బయటకు వెళ్ళి చూస్తుంది. ఈ టైంలో కరెంటు ఆగిపోయింది ఏంటి అని చెప్పి బయటకు వెళ్ళి చూస్తే మొత్తం అంతా కూడా కరెంట్ ఉంటుంది. ఇక పక్కింట్లో కూడా కరెంటు ఉందమ్మా, మన ఇంట్లోనే లేదు, వీధి మొత్తం కరెంట్ ఉంది, మన ఇంట్లోనే పోవడం ఏంటి అని చెప్పి అంటుంది. ఇంతలో తెల్లవారాక పాల ప్యాకెట్ ఆయన వస్తాడు. ఇక గీత వాళ్ళ అమ్మ పాల ప్యాకెట్ తీసుకోవడానికి వెళ్తే మీకు ఇవ్వద్దన్నారండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక పేపర్ వాడు రాగానే గీత వాళ్ళ నాన్న పేపర్ తీసుకోవడానికి వస్తే మీకు ఇవ్వద్దన్నారండి అని చెప్పి ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో అక్కడ ఉన్న గీత వాళ్ళ అమ్మ నాన్న షాక్ అయ్యి అసలు ఏంటిది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరో కావాలనే ఇదంతా చేస్తున్నారు, అసలు ఎవరు ఇదంతా చేస్తున్నారని చెప్పి గీత వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, నాకు తెలిసి ఇదంతా కూడా మహారథియే దగ్గరుండి చేయిస్తున్నట్టున్నాడమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే గీత అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. Please subscribe our channel.